ప్రధాన ఉద్దేశమే అది కదా.
మనం అవును.
కాలమెట్టిదైన కర్మం ఒకటిగాన మంచి నెరుగువాడే మనిషి గనుక రామచంద్రు చరిత అప్పుడైనా ఇప్పుడైనా తెలియజెప్పవలను తెలివి కొరకు అని రాశాను నేను. అంటే కాలం ఎప్పుడైనా తెలివి కొరకు తెలియజెప్పాలా.
ఓకే. గ్రేట్. అవును.
మతము, దేవుడు, మనిషి వదిలిపెట్టండి, నేను ఇప్పుడు చెప్పేశాను. దేవుడు నమ్మాల్సిన పనులు. దేవుడు ఎవరు? రామునిలా బతికిన మనిషే దేవుడు. దేవుడు ఉన్నాడా లేడా అనే తర్కం ఎందుకు? తలలు పగలగొట్టుకుని పగలగొట్టుకోనండి. ఉన్నాడు అనేవాడిని లేడనే హక్కు మనకు లేదు, లేని వాడిని ఉన్నాడు అని వాదించి నిరూపించాల్సిన అవసరం లేదు. ఎవడి అభిప్రాయం వాడిది. కానీ అభిప్రాయాన్ని గౌరవించడంలో మూర్ఖత్వాన్ని దూరం పెట్టాలి, తెలివితో మసలుకోవాలి.
ఓకే.
అది రామాయణం చెప్తుంది. తెలివి కొరకు తెలియజెప్పాలి. తెలివిలో ఒక అన్నదమ్ముల అనుబంధం ఏంటి? ఒక సందర్భానికి వచ్చినప్పుడు నీవు అసలు స్వార్థ ఒక అధికారాన్ని ఎవడు వదులుకుంటాడండి?
అవును.
మీకు ఇంకా ఇక్కడ కొంచెం పక్కకు పోయి చెప్తా ఒక నిమిషం. రామాయణంలో అయోధ్యకాండలో భరతుడు అందరినీ తీసుకొని వస్తాడు, నీవే నీ రాజ్యం నాకొద్దు అని. అక్కడ నాస్తికవాదం వస్తుంది. జాబాలి అనే గురువు చెప్తాడు, తండ్రి ఎవడు నీకు, తల్లి నీకెవడు, బంధమేల దాన బాంధవ్యం ఏమిటి, నీవు అసలు రాజ్యం నువ్వు తీసుకో, నీ రాజ్యం నీది, దేవుడేంది ఇవన్నీ లేవు, వచ్చి తీసుకో అని చెప్తే అప్పుడు రాముడు చెప్తాడనమాట, ధర్మము ధర్మమే, సత్యము సత్యమే, ధర్మము వల్లే సుఖాలు, ధర్మము వల్లే సంపద అని చెప్తూ ధర్మాన్ని తప్పను తండ్రి మాట ఇచ్చాడు కాబట్టి అది నాది కాదు, నేను రాజును కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు భరతుడు చేయాలన్నది తండ్రి మాటనే,
హుహు. హ్మ్.
నేను బయట ఉండాలన్నది తండ్రి మాటనే అని చెప్పి ఆ వాదాన్ని కూడా వ్యతిరేకించి భరతుడు మళ్ళీ ఇంకొకటి చెప్తా, భరతుడు ఏంటి తెలుసా, భరతుడికి అన్న రాజ్యం అని మనసులో ఉంటుంది కదా, అందుకని తను రాజ్యం చేయడు, రాముడే రాజ్యం చేయాలి, అదేవిధంగా భరతుడు రాజ్యం చేయాలి కాబట్టి పాదుకలు పెట్టి చేస్తాడు.
ఓకే. హ్మ్. అవును. అచ్చా! అందుకే రామరాజ్యం అంటున్నారు.
అట్లా అంటే ఏంటంటే ఎవరి ధర్మం వాళ్ళు అసలు ఆ మామూలు సమన్వయం అసలు మామూలు మేధాశక్తి కాదు వాల్మీకి రాసింది.
ఓకే. ఓకే.
ధర్మాన్ని అందరూ ఒప్పే చేశారు, మరి తప్పెవరిది? అలా చూపించడం మామూలు విషయం కాదు. నాస్తిక మీద చెప్పాలి చెప్పాడు.
అవును.
రాముడు రాజ్యం చెయ్య అడవిలో ఉంటా అన్నాడు, ఉన్నాడు. భరతుడు నేను చెయ్య అన్నాడు, కానీ రాముని ప్రతినిధిగా
పాలన చేశాడు.
పాలన చేశాడు. కాబట్టి రాముని పేరిట రాజ్యము, రాముని ప్రతినిధి భరతుడు రాజయ్యేలన్, రాముని ధర్మము నిలిచెను, రాముని ఛాయన భరతుడు రాజయ్య గెలిచెనని రాశాను నేను పాదుకా పట్టాభిషేకాలు. అంటే రాజ్యం రాముని పేరిట, రాముని ప్రతినిధి భరతుడు.
ఓకే.
ఇక్కడ తమ్ముడు అనలేను, ఎందుకంటే తమ్ముడు ఇలా చేయలే, వారసత్వం వస్తుంది మళ్ళీ, కానీ ప్రతినిధిగా చేశాడు.
అవును.
రాముని ప్రతినిధి భరతుడు రాజయ్యేలన్, మరి రాముడు ఆ ప్రతినిధిగా ఏలితే ఏమైంది?
అవును.
రాముని ధర్మము నిలిచాను, ఈయన బయట ఉండాలని ధర్మం నిలిచి, ఇది నిలిచి ఏమైంది? మొత్తంలో గెలిచిన వాడు ఎవడా అంటే భరతుడు.
అవును.
ఎట్లా గెలిచాడు మళ్ళా? రాముని ఛాయన భరతుడు రాజయ్య గెలిచాను అంటే రాముని నీడలో, అన్న నీడలో మళ్ళా ఆ పాదుకలు పెట్టుకొని గెలిచాడు.
అవును.
అంటే రామాయణం అంటే ఇవి చాలు రామాయణం చెప్పుకోవడం.
ఓకే.